ఎన్నికల తర్వాత తాను narendra modi వైపే ఉంటాననే సంకేతాన్ని Jaganmohan Reddy జాతీయ మీడియా ఇంటర్వ్యూల్లో నేరుగా ఇచ్చేశారు. ఇంగ్లీష్ ఛానల్ టైమ్స్ నౌకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మోడీపై జగన్ ప్రశంసల వర్షం కురిపించారు. ఎన్నికల తర్వాత మోడీనే ప్రధానమంత్రి అవుతారని నేరుగా చెప్పడం ద్వారా తాను ఎటువైపో చెప్పకనే చెప్పేశారు ఆయన. మోడీపై ప్రశంసల వర్షం కురిపిస్తూ కనిపించారు. మోడీ దృఢచిత్తం ఉన్న నాయకుడని కితాబిచ్చారు. ఎన్నికల తర్వాత దక్షిణాది ప్రాంతీయ పార్టీల్లో వైకాపా బీజేపీ వైపే ఉంటుందని జాతీయ ఛానళ్లు చాలా రోజుల నుంచి చెప్తున్నాయి. దీనిపై Jaganmohan Reddy నేరుగా ఒక క్లారిటీ ఇచ్చినట్టయింది. విభజన హామీల విషయంలో ఏపీని దారుణంగా మోసం చేసిన మోడీపై స్వరాష్ట్రంలో తీవ్రమైన వ్యతిరేకత ఉండగా జగన్ మాత్రం వెనసేసు రావడం బాలేదంటోంది tdp. బీజేపీ నేతలు మోడీ సహా ఎవరు ఏపీకి వచ్చినా చంద్రబాబు విమర్శించకుండా సైలెంట్గా ఉండలేకపోతున్నారు. కానీ Jaganmohan Reddy మాత్రం ఒక్క మాట అనట్లేదు. అలాగే ఎన్నికల ప్రచారంలో Jaganmohan Reddy కూడా బీజేపీ కానీ విభజన హామీలు కానీ అమలు చేయలేదని మోడీని కూడా విమర్శించట్లేదు. కానీ జాతీయ మీడియాకి ఇస్తున్న ఇంటర్వ్యూల్లో మాత్రం పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. మోడీ మళ్లీ ప్రధాని అవుతారంటూ జోస్యం చెప్తున్నారు. kcr పైన Jaganmohan Reddy చూపిస్తున్నటువంటి అభిమానం కనిపిస్తోంది. ఏపీకి ప్రత్యేక హోదా అవసరమైతే ఆయన లేఖ రాస్తానని ఒక్క మాటతో kcr ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు జగన్. kcr ఏపీ కోసం ఆలోచిస్తున్నాడని చెప్పుకొస్తున్నారు. నిజానికి Congress పార్టీ ఏకంగా ప్రత్యేక హోదా ఇస్తామనే విషయాన్ని మేనిఫెస్టోలోనే పెట్టింది. అయినప్పటికీ Congress పార్టీ కన్నా కేసీఆరే జగన్మోహన్ రెడ్డికి గొప్పగానే కనిపించడం ఏంటో అంటోంది tdp. Congress పార్టీ ప్రత్యేక హోదా ఇస్తామన్న విషయంపై స్పందించడానికి నిరాకరించినటువంటి Jaganmohan Reddy రాహుల్ గాంధీపై మాత్రం సెటైర్లు వేస్తున్నారు. అమేథీలో ఓడిపోతారని, అందుకే కేరళ నుంచి పోటీ చేస్తున్నారని సెటైర్లు వేశారు. ప్రత్యేక హోదా కోసం kcr మద్దతు ఇస్తున్నారని, ఆ మద్దతుని ఏపీకి అత్యవసరమని జగన్ చెప్పుకొచ్చారు. Congress పార్టీ మద్దతు కన్నా kcr మద్దతు ఎలా గొప్పదో మాత్రం జగన్ విశ్లేషించకపోయారు. దక్షిణాదిలో తాము సీట్లు సాధించలేకపోయినా రహస్యమిత్రులు సాధిస్తే చాలనుకున్నటువంటి బీజేపీకి జగన్ ఈ విధంగా అభయం ఇచ్చినట్టయింది. ఓ విధంగా ఇక్కడ కేసీఆర్కి, ఢిల్లీలో మోడీకి జగన్ పాజిటివ్ ఇంపాక్ట్లు చూపిస్తున్నాడని, వాళ్ళకి అతను లొంగిపోయాడని tdp గట్టిగానే ఆరోపణలు మొదలెట్టింది.